Welcome to APTODAY NEWS. నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు. విజయనగరం జిల్లా బొండపల్లిలో స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య సారథ్యంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత నిధులు విడుదల కార్యక్రమం జరిగింది. బొండపల్లి మండల స్థాయి కార్యక్రమం బొండపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పెనుమచ్చ సురేష్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గజపతి నగరం మండలానికి చెందిన డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మాట్లాడుతూ మహిళలకు అండగా ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అని అన్నారు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి నేరుగా మహిళల అకౌంట్లోకి డబ్బును జమ చేసి కుటుంబ గౌరవాన్ని కాపాడే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి వైయస్సార్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం అని అప్పల నరసయ్య అన్నారు. అనంతరం వైయస్సార్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత 1138 స్వయం సహకార సంఘాలలో గల 11,942 మంది మహిళలకు 7,71,00,338 వందల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో గజపతి నగరం మండలానికి చెందిన డ్వాక్రా మహిళలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాలాభిషేకం ఉన్నంత వరకు కూడా ఎవరు కదలొద్దు. తర్వాత ఏ సచివాలయానికి ఆ సచివాలయం కౌంటర్లు ఉన్నాయి, అక్కడ వాలంటీర్లు ఉన్నారు, మీ నాయకులు ఉంటారు, అక్కడ పంచాయతీ సెక్రటరీలు ఉంటారు. మీ మీ ఇల్లుకి చేరుకోవాలి. అమ్మా, ఈ పాలాభిషేకం ఏర్పాటు.
అయితే ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం మీ పిల్లల మీద పెట్టుబడి పెడుతుంది. ఈ రోజు కోట్లాది రూపాయలు మీ పిల్లల మీద పెట్టుబడి ఎందుకు పెడుతుంది? ఈ రోజు వ్యాపారం చేస్తాం మీ పిల్లల మీద జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వ్యాపారం అంటే మనం అనుకో చేతి వ్యాపారం చేస్తాం జగన్మోహన్ రెడ్డి. అంటే మీ పిల్లలు బాగా చదివించాలి, ప్రతి ఇంట్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు అంటే ప్రభుత్వంలో ఏమో ఈ సంవత్సరంలో తెస్తే 1 లక్ష 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. అందుకని ఎక్కువ కానీ ఈ రోజు మన భారతదేశ జనాభా 140 కోట్లకి వెళ్ళిపోయింది. మీరు కూలికి వెళ్తున్నారు, ఇంకా మీ బిడ్డలు కూలికి వెళ్ళే పరిస్థితులు రాకూడదు ఉద్దేశంతోనే విద్యా వ్యవస్థలోనే సమూలమైన మార్పులు చేసి ఈ రోజు శ్రీకారం చుట్టాడు. విద్యనే విత్తనాలు వేశాడు. అది మొక్క అవ్వాలి, ఫలాలు రావాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలి. ఈ రోజు వేశారంటే కారణం ఈ రోజు మన పిల్లలకి ఇంగ్లీష్ చదువులు, ఈ రోజు ఇంగ్లీష్ వచ్చింటే దాని మీద కోర్టుకెళ్ళారు తెలుగుదేశం పార్టీ. ఏంటి పిల్లవాడికి ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి.